Praise the Lord. ఈరోజు వాక్యాంశము ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మరి ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొందమని, మొదటి క్రియలు చేయమని ఎంతగానో హెచ్చరికలు ప్రభు నుండి వస్తూ ఉన్నాయి. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. నీ ఆత్మీయ జీవితం సరిగ్గానే ఉందా? నులువెచ్చని స్థితిలో ఒకవేళ నీవు ఉన్నావేమో, లోతైన మారు మనసు అసలు నీకుందా? నీ మొదటి స్థితి అనగా నీవు ఉజ్జీవంగా ప్రభు కోసం ఉండేవాడివి కదా, ఉండేదానివి కదా. ప్రభుని తెలుసుకున్న కొత్తలో ఎలా ఉందో అది నీ మొదటి స్థితి. ప్రభు కోసం ఏదైనా చేయగలిగిన స్థితి కదా. ఆ స్థితి ఇప్పుడు నీలో ఉందా అని ప్రభు అడుగుతున్నారు. చల్లారిపోయే స్థితిలో ఒకవేళ నీవు ఉన్నావేమో, అందుకే ప్రభు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా సూటిగా నీతో మాట్లాడుతున్నారు. ఒకవేళ నీవు చల్లారిపోయే స్థితిలో ఉంటే ఈ వాక్య భాగాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ప్రభు నిన్ను హెచ్చరిస్తున్నాడు గనక మరలా నీవు ఉజ్జీవంగా ఉండాలి. మరలా ఆ వెచ్చని స్థితిలోకి నీవు రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. నువ్వు ఏ స్థితిలో నుండి పడితివో అది ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు. ఏ విషయంలో పడిపోయి ఉన్నావు ఈరోజు? ఏ విషయంలో పడిపోయావో ఒకసారి గుర్తు చేసుకో. ఏదైనా సరే ఒక పాపం నిన్ను నిలబడి చేస్తుందేమో, ప్రభుకి ఇష్టం లేని ఒక విషయం నువ్వు చేస్తున్నావేమో, వాక్య వ్యతిరేకమైన క్రియలు నీలో జరుగుతూ ఉన్నావేమో ఒకసారి ఆలోచించు. మరి నీ మొదట్లో ప్రభువుని నమ్మిన కొత్తలో ఎలాగైతే ఆయన కోసం నిలబడ్డావో, పోరాడేవాడివో, ఆయన కోసం పనిచేసేవాడివో ఆ విధంగా నువ్వు ఉండాలి. అట్లాగే ప్రభువును ప్రేమించాలి. అదే ప్రేమ, మొదటి ప్రేమ ఎప్పటికీ కూడా ఉండాలి. మరణం వరకు అదే ప్రేమతో నువ్వు కొనసాగాలని ప్రభు నిన్ను కోరుకుంటున్నాడు. నువ్వు అంతలా ఆయన ప్రేమించగలిగితేనే, ఆ మొదటి ప్రేమ నీలో ఉండగలిగితేనే ఆయన కోసం నువ్వు ఏదైనా చేయగలవు. లేదంటే ఏమీ చేయలేవు కదా. ఇప్పటికే చల్లారిపోయే స్థితిలో నీవు ఉంటే గనక ఎక్కడైనా మార్పు తెచ్చుకో. ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు నిన్ను నువ్వు సరిదిద్దుకోవడం మంచిది. దిద్దుబాటు నాకు అసహ్యమని నువ్వెంత మాత్రం అనుకోవడానికి వీల్లేదు సుమా. ఒకవేళ నీవు నీ ఆర్థిక పరిస్థితి బాగోలేదనో, ఒకవేళ అనారోగ్యం వచ్చేసిందనో, శోధనలు శ్రమలు ఎక్కువగా వచ్చేస్తున్నాయి, నన్ను వెంబడిచ్చేస్తున్నాయని నువ్వు అనుకుంటున్నావేమో. నీ పరిస్థితులన్నీ ఒకవేళ నీకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ కూడా నీకున్న ఇతరత్ర ఇబ్బందులు ఏదైనా సరే, నీ వ్యాపారంలో నష్టపోయినా, ఉద్యోగంలో ఇబ్బంది అయినా, ఒకవేళ ఉద్యోగం లేకపోయినా, ఇలాంటివి ఏదైనా సరే, ఆర్థిక సమస్య, అనారోగ్యం ఏదైనా సరే, ఇలాంటివి జరిగినా సరే నీ ప్రభువు నిన్ను మాత్రం విడిచిపెట్టడు. కాబట్టి నీవు కూడా ఆయన్ని విడిచిపెట్టక ఆయనతో జీవితకాలం సాగు. ముఖ్యంగా ఏ స్థితిలో నుండి పడ్డావో అది జ్ఞాపకం చేసుకో. ఆ మారు మనసు పొంది మొదటి క్రియలను చేయడం ప్రారంభించు. నీ స్థితిగతులు ఏదైనా సరే ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు కదా. అలాగే నీ స్థితిగతులను బట్టి నువ్వు వెనక్కడుగు వేయక నీ పరిస్థితి ఎలాగున్నా సరే ప్రభు కోసం పనిచేయి. మొదటి స్థితి, మొదటి ప్రేమ మళ్ళీ కావాలి. శ్రమ, నింద, ఆకలి ఏదొచ్చినా సరే ప్రభుని ఎడబాపే స్థితిలో నీవు ఉండకూడదు. కాబట్టి ఆలోచించు మిత్రమా ఒకసారి. కాబట్టి ఇప్పటికైనా ప్రభు కోసం నిలబడు. మరి మొదటి స్థితి మళ్ళీ తెచ్చుకో. ఈ చల్లారిపోయే స్థితి నుంచి విడుదల పొందుకో. నులివెచ్చని స్థితి వద్దు. ఉజ్జీవంగా ప్రభు కోసం ఉండు. ఆయన కోసం పని చేయడం మొదలుపెట్టు. ఆమేన్.